Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. ప్రభు ఈరోజు మరి మనతో ఏం మాట్లాడుతున్నారు అనేది చూద్దాం. లూకా సువార్త ఒకటో అధ్యాయం డెబ్బై ఎనిమిదో వచనం. తన ప్రజలకు రక్షణ జ్ఞానము ఆయన అనుగ్రహించినట్లు ఆయన మార్గములను సిద్ధపరచుటకై నీవు ప్రభువునకు ముందుగా నడుతువు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారు అనేది చూద్దాం. ప్రియులారా, బహుమానం అంటే మనందరికీ ఎంతో ఇష్టమే కదా. అసలు బహుమానం అనగా ఒక గిఫ్ట్ అనేది ఎటువంటిదైనా సరే, అది చిన్నదైనా లేక ఖరీదైనదైనా ఆ మాట అంటేనే అందరం ఇష్టపడతాం. ఇతరుల నుండి మనం ప్రేమగా పొందుకునేది గనుక మనం ఎంత మాత్రము కూడా దాన్ని తోసివేయలేము. అంతేకాకుండా అదే సమయంలో ఇంకా ఎక్కువగా మనం ఇష్టపడి తీసుకుంటాము. చిన్నపిల్లల విషయంలో కన్నా కూడా పెద్దవారు కూడా ఈ విషయాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. ఎవరైనా ఒక బహుమానం మనకిచ్చారంటే చాలా సంతోషంగా, మరి చిన్నదైనా పెద్దదైనా మనం సంతోషిస్తామన్న విషయము అక్షరాల నిజము. మరి ముఖ్యంగా చిన్నపిల్లల విషయంలో అయితే మనం చెప్పనక్కర్లేదు. వారు తమకి పుట్టినరోజుకొచ్చే బహుమతులను ఎంతో ఇష్టంగా తీసుకుని ఇంకా ఎన్ని గిఫ్ట్లు వచ్చాయి, ఎన్ని బహుమతులు వచ్చాయి, ఎవరెవరు వచ్చారు, ఎవరెవరు ఇచ్చారు అని లెక్కించుకుంటూ చాలా సంతోషిస్తూ ఉంటారు. మరి ఈ లోక సంబంధ బహుమానాల మీదే మనం ఎంత ఇష్టం కలిగి ఉంటే ఇక దేవుని యొద్ద నుండి పొందుకుంటే బహుమానాలను మరి ఎంత ఇష్టపడతాము. నిజంగా యేసు అనే గొప్ప బహుమానాన్ని మనకిచ్చిన ఆ దేవాది దేవునికి మనం అనునిత్యము కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలసిన వారమై ఉన్నాము. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఒక చిన్న సంఘటన చూద్దాం. ఆరు సంవత్సరాల వయసున్న ధన్య తన తండ్రికి ఒక చిన్న కీచైన్ బహుమతిగా ఇచ్చింది. ఆ కీచైను ఒక షూ లేస్తో ఐదు చిన్న అచ్చుముక్కలు కలపబడ్డాయి. కొన్ని సంవత్సరాల క్రితమే ఆ కీచైన్ని ధన్య తన తండ్రికి ఇచ్చింది. అయితే ఇప్పుడు ఆ లేసు చిరిగి ఆ ముక్కలు చీలినా దానిమీద ధన్య తన తండ్రి కోసం రాసిన సందేశం మాత్రం ఎప్పటికీ పాతబడిపోలేదు. ఆ సందేశం ఏమనగా I L daddy అని రాసింది. అనగా నాన్న నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని అర్థం వచ్చేటట్లుగా, ఇంకా I love you dad అని ధన్య దాని మీద సందేశం రాసింది. అత్యంత విలువైన బహుమతులు మరి వేటితో చేయబడ్డాయి లేక ఎలా ఏర్పడ్డాయి అన్న దాని వలన విలువ కట్టబడదు, గాని అవి ఎవరి దగ్గర నుండి వచ్చాయో దానివల్ల నిర్ణయించబడుతుంది. అంతేకాకుండా ఇచ్చిన వారు ఎంత హృదయపూర్వకంగా ఇచ్చారు అన్నదాన్ని బట్టి కూడా వారి ప్రేమ మనకి అర్థమవుతుంది. ఏ తల్లిదండ్రులైనా ఎవరైనా ఒక చిన్నారి చిట్టి చేతుల నుండి చామంతి పూలగుత్తిని అందుకున్నారేమో అడగండి. మరి ఉత్తమమైన బహుమతులు వాటి వెలను బట్టి కాదు గాని ప్రేమను బట్టి విలువ కట్టబడతాయి అని ఈరోజు మనం వాక్యం ద్వారా నేర్చుకోవాలి. ఆమేన్, హల్లెలూయా. దేవునికే మహిమ. జెకర్యా దాన్ని అర్థం చేసుకున్నాడు. పిల్లలను కనే వయసు దాటిపోయిన దంపతులు జెకర్యా ఎలిజబెత్తులు యోహాను జన్మించినందున దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ పాడిన ప్రవచనాత్మక గీతంలో దాన్ని మనం వినవచ్చు. లూకా సువార్త ఒకటో అధ్యాయం అరవై ఏడు నుంచి డెబ్బై తొమ్మిది వచనాల్లో మనం ఆ విషయాన్ని గమనించవచ్చు. ప్రజలకు దేవుడి యొక్క అతి గొప్ప బహుమానమైన రాబోయే మెస్సయ్యను ప్రకటించే ప్రవక్తగా యోహాను ఉండబోతున్నందుకు జెకర్యా ఎంతో సంతోషించాడు. తన ప్రజలకు రక్షణ జ్ఞానము ఆయన అనుగ్రహించినట్లు ఆయన మార్గములను సిద్ధపరచుటకై నీవు ప్రభువునకు ముందుగా నడుతువు అని లూకా సువార్త ఒకటో అధ్యాయం డెబ్బై ఎనిమిదో వచనంలో మనం మొదటగా చదివిన వాక్య భాగం ద్వారా మనం మరి ఆ విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. ఈ మాటలు ఆ బహుమానం వైపు ఎంత ప్రేమగా చూపిస్తున్నాయంటే, అది చీకటిలోనూ మరణఛాయలోనూ కూర్చుండు వారికి వెలుగునిస్తుంది అని లూకా సువార్త ఒకటో అధ్యాయం డెబ్బై తొమ్మిదో వచనంలో రాయబడి ఉంది. దేవుని నుండి మనం పొందుకునే అత్యంత మధురమైన బహుమతి ఏమిటంటే దేవుని యొక్క దయతో కూడిన కనికరము, యేసు ద్వారా మన పాపములకు క్షమాపణ. ఆమేన్, హల్లెలూయా. నిజంగా ఎంత గొప్ప బహుమానాన్ని మరి దేవుడు యేసు ద్వారా మనకిచ్చారు. అలాగే యేసు గొప్ప రక్షణ అనే బహుమానాన్ని మనకు దయచేశారు. ఇంకా మనకి నిత్యజీవం అనే బహుమానాన్ని కూడా ఆయన ఇవ్వబోతున్నారు. బహుమానము శిలువ యొద్ద అతి ఖరీదైనది. అయినను ఆయన గాఢమైన ప్రేమ వలన దాన్ని మనకు ఉచితంగా ఇస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. యేసు మన బహుమానము మరియు బహుమానం ఇచ్చువాడు కూడా. ఆమేన్.